హాయ్ అందరికీ, welcome back to our channel YourStyleYourWish. So ఈ వీడియోస్ మీకు ఇన్ఫర్మేటివ్ అండ్ యూస్ఫుల్ అనుకుంటే please share to your friends and family members and subscribe to my channel. And మా సర్వీసెస్ మీకు కావాలి అంటే షాపింగ్ అండ్ షిప్పింగ్ మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో ఈ రోజైతే నేను జ్యువెలరీ డిజైన్స్ అయితే చూపిస్తానండి మీకు, లేటెస్ట్ డిజైన్స్. సో ఈ షాప్లో అయితే మల్టిపుల్ కలెక్షన్ ఉన్నాయండి. అండ్ యాంటిక్లో ఉన్నాయి అండ్ సీజెడ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ యూనిక్ ప్యాటర్న్స్లో ఉన్నాయండి. సో మీకు ఏ రేంజ్లో కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి. ఈ షాప్లో మీకు వెడ్డింగ్ జ్యువెలరీస్ అండ్ బర్త్డే పార్టీస్కి కావాలన్నా మీకు సెట్స్ లాగా కూడా దొరుకుతాయి. అండ్ మనకి డైమండ్ లుక్ ఉండే ప్యాటర్న్స్ కూడా చాలా ఉన్నాయండి. అండ్ బీడ్స్ డిజైన్స్ అయితే మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి ఏ డిజైన్స్ కావాలన్నా కస్టమైజ్ చేసి ఇస్తారు. అండ్ బీడ్స్ కలెక్షన్ అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ ప్రైస్ రేంజెస్ అయితే బేస్డ్ ఆన్ డిజైన్స్ని బేస్ చేసుకుని ఉన్నాయండి. సో మీకు ఏ ప్యాటర్న్ కావాలన్నా దాన్ని బేస్ చేసుకుని ప్రైజెస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, ఇది మనకి పర్ల్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ పర్ల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. లాకెట్స్ అయితే మనం సపరేట్గా సెలెక్ట్ చేసుకొని అండ్ బీడ్స్ సపరేట్గా సెలెక్ట్ చేసుకొని కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ నెక్లెస్ మనకి వైలెట్ స్టోన్ వచ్చిందండి. చాలా యూనిక్ ప్యాటర్న్ లా ఉంది. అండ్ దీనిలో మీకు సీజెడ్ స్టోన్స్ కూడా ఉన్నాయి అండ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. Each and every necklace and హారాలకు కూడా ప్రతిదానికి సెట్ వైజ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. అంటే ఇయర్ రింగ్స్ నేను అన్నిటికీ చూపించలేదు. అండ్ ఇది వచ్చేసి మనకి సీజెడ్స్ చాలా క్యూట్ ఉంది. అండ్ సింపుల్ నెక్లెస్ మనకి లాంగ్ ఫ్రాక్స్ మీదకి అలాగా అండ్ శారీస్ మీద కూడా సెట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి సీజెడ్స్ విత్ పర్పుల్ స్టోన్ వచ్చింది. నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఎమరాల్డ్స్ అండి. ఎమరాల్డ్స్లో చాలా బాగుంది ఇది. సింపుల్గా ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయి ఇయర్ రింగ్స్ కూడా. అండ్ ఇది వచ్చేసి బాగా సింపుల్గా ఉందండి. And just single line emeralds వచ్చాయి, గ్రీన్ స్టోన్స్. సో ప్రైస్ వైజ్గా కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కొంచెం హెవీ లుక్ కావాలి అనుకున్న వాళ్ళకి అండ్ పట్టు శారీస్ మీదకైతే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి సీజెడ్ బీడ్స్ అండి. నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది. అసలు మనకి షైనింగ్ అయితే చాలా బాగుందండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 1300 రేంజ్లో ఉన్నాయండి. దీంట్లో మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి. ఈ నెక్లెస్ అయితే మీకు సీజెడ్స్ విత్ వన్ సింగిల్ స్టోన్ వచ్చిందండి లాకెట్కి. చాలా యూనిక్గా అనిపించింది. అండ్ ఇది వచ్చేసి ఎమరాల్డ్స్ విత్ సీజెడ్స్. దీని ప్రైస్ వచ్చేసి 1090 రూపీస్ ఉందండి. చాలా యూనిక్గా అనిపించింది. అండ్ ఇది మీరు బిఫోర్ చూసిన మనకి సీజెడ్ బీడ్స్లో ఇది సెకండ్ పీసు. సో దాని ప్రైస్ వచ్చేసి 1300 ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి సీజెడ్స్ విత్ ఎమరాల్డ్స్ అండి. ఇవి కొంచెం హెవీగా ఉంది ఇది లుక్. నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది ఇది. ఈ నెక్లెస్ వచ్చేసి మనకి మ్యాట్ ఫినిషింగ్.
విత్ గుత్త పూసలు. సో ప్రైస్ వైజ్గా అయితే చాలా రీజనబుల్గా ఉంది మనకి. ఇది వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి, చాలా యూనిక్ ప్యాటర్న్ ఇది. సో దీంట్లో అయితే సీజెడ్స్ అండ్ రూబీ స్టోన్స్ అయితే ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1790 రూపీస్ ఉంది. అండ్ చాలా యూనిక్ ప్యాటర్న్ అనిపించిందండి, చాలా బాగుంది లుక్. అండ్ ఇది వచ్చేసి మనకి కెంపు stone with CZ design. And దీంట్లో ఏంటంటే మనకి పింక్ స్టోన్ వచ్చింది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి దీనికి. అండ్ నల్ల పూసలు అయితే మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయండి ఇక్కడ మనకి. 300, 200, 450 ఆ రేంజ్లో ఉన్నాయి మనకి. సో ఇదైతే మనకి లేటెస్ట్ కలెక్షన్ అండి. దీంట్లో వచ్చేసి మనకి కింద హ్యాంగింగ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. మీ ఇంట్లో జరిగే ఏ అకేషన్స్కైనా, బర్త్డే పార్టీస్ అండ్ ఏవైనా మ్యారేజెస్కి కానివ్వండి, అలాగే ఏ ఫంక్షన్స్కైనా, లేకపోతే మీకు రెగ్యులర్గా మీకు డైలీ వేర్ బట్టలకి అండ్ ఈ జ్యువెలరీ ఏవైనా సరే రిటర్న్ గిఫ్ట్స్ మేము షాపింగ్ చేసి Courier చేస్తాము. సో మా సర్వీసెస్ మీకు ఏమైనా కావాలి అంటే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వడ్డానం డిజైన్స్ అయితే మనకి 1000 రేంజ్ నుంచి 6000 రేంజ్ వరకు ఉన్నాయి. ఈ డిజైన్ వచ్చి మనకి డిటాచబుల్ పెండెంట్ అండి. సో ఇది కిడ్స్ ఏజ్ వాళ్ళకి సరిపోతుంది అండ్ కొంచెం పెద్ద వాళ్ళకి కూడా వస్తుంది. బెల్ట్ కూడా మనకి అడ్జస్టబుల్ ఉంది. అండ్ ఇంకా డిఫరెంట్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి ఇక్కడ. సో ఇది వచ్చేసి సింపుల్ అండ్ సింగిల్ పెండెంట్ వచ్చింది. విక్టోరియన్ స్టైల్ స్టోన్స్ వచ్చాయి దీంట్లో. గోల్డ్ ఎక్కువ కాస్ట్ ఉంది కాబట్టి సో ఇలాంటి డిజైన్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మ్యారేజెస్కి కూడా చాలా బాగుంటాయి ఈ డిజైన్స్. సో ఇక్కడైతే చాలా మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయండి వడ్డానంస్లో కూడా కలెక్షను. మనకి కిడ్స్ వేర్ ఉన్నాయి అండ్ కొంచెం పెద్దవాళ్ళకి అలా కూడా ఉన్నాయి మీకు. అంటే నక్షి designs and antique designs and stone designs మనకి, అలాగే ఇంకా డైమండ్ డిజైన్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. సో మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి, మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ బీడ్స్ జ్యువెలరీ కూడా మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇక్కడ చాలా రీజనబుల్ అనిపించాయండి కాస్ట్ కూడా బీడ్స్ జ్యువెలరీ. సో ఇక్కడ లేటెస్ట్ ట్రెండింగ్ ఇప్పుడు ఉన్న డిజైన్స్ కూడా ఉన్నాయి. మీకు కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి ఏవైనా. పర్ల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ స్వాన్ టైపు నెక్లెస్ చాలా బాగుందండి ఇది. సో ఇక్కడ మీరు నెక్లెస్ అండ్ హారం ఇట్లా సెట్స్ వైజ్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇది వచ్చేసి విక్టోరియన్ స్టైల్ పికాక్స్ డిజైన్ వచ్చిందండి. చాలా యూనిక్ ప్యాటర్న్, చాలా బాగుందండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక్కటి సింగిల్ పీస్ వేసుకుంటే సరిపోతుంది మ్యారేజెస్కి అయితే. సో మా సర్వీసెస్ మీకు ఏమైనా కావాలంటే so please contact my number and subscribe to my channel for more content videos. Thank you so much for your love and support.